డ్రైన్‌కి సంబంధించిన పనులు చాలా స్పీడ్‌గా జరుగుతున్నాయి. Amaravati రోడ్ల నిర్మాణంలో భాగంగా అన్నీ అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. వాటర్ సప్లై నెట్వర్క్ కానీ, స్టోమ్ వాటర్‌కి సంబంధించిన డ్రైన్ గానీ, సెవేజ్ నెట్వర్కు, ఇంకా పవరు, ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి సంబంధించిన లైన్ సెపరేట్‌గా, రీయూజ్ వాటర్ నెట్వర్క్ సెపరేట్‌గా, వాటర్ సప్లై నెట్వర్క్ సెపరేట్‌గా అన్నీ అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. దానికోసం ఏంటంటే యుటిలిటీ డక్ట్స్ నిర్మాణ పనులైతే జరుగుతున్నాయి. ముందుగా ల్యాండ్ మొత్తాన్ని డీప్ ఎక్స్కవేషన్ చేసుకున్న తర్వాత దానిపైన శాండ్‌తో ఫిల్లింగ్ చేసుకుంటున్నారు. దానిపైన పీసీసీ వేస్తున్నారు. ఇంకా సైడు రెండు వైపులా ఏంటంటే కాంక్రీట్‌తో స్ట్రక్చర్ నిర్మిస్తున్నారు. దానిపైన స్లాబ్ లాంటిది అయితే నిర్మిస్తున్నారు. అప్పుడు ఆ డక్ట్ అంతా కంప్లీట్ అవుతుంది. స్టోమ్ వాటర్ డ్రైన్‌కి సంబంధించిన డక్టులన్నమాట. మీరిక్కడ రైట్ సైడ్‌లో గాని, లెఫ్ట్ సైడ్‌లో గాని చూడొచ్చు. అలాగే మధ్యలో ఇంకో డక్ట్ కనిపిస్తుంది చూసారా? అయ్యేంటంటే